రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినోత్సవం సందర్భంగా నగరంలో వైసీపీ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. వడా చైర్పర్సన్ సింగరాజు మీనాకుమారి ఆధ్వర్యంలో బాలింతలకు, గర్భవతులకు పళ్లు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. వచ్చే ఎన్నికల్లో వైసీపీ పార్టీకి 175కి 175 సీట్లు అందించాలని మీనాకుమారి కోరారు. సంక్షేమ పాలనను అందరూ దీవించాలని ఆకాంక్షించారు. కార్యక్రమంలో ఏబీసీపీ డీసీఎల్ డైరెక్టర్ జిల్లెలమూడి రమాదేవి, మహిళా జిల్లా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, కార్పొరేటర్ కృష్ణలత, బైరెడ్డి అరుణ, రాజేశ్వరి, సువర్ణ, మరియమ్మ తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన సందర్భంగా జిల్లాలో పలు కార్యక్రమాలతో పాటు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రోజున మాతా శిశు వైద్యశాలలో ఉన్న పేషెంట్స్కి బ్రెడ్ అవి ఇవ్వటం జరిగింది. అలాగే మన ఒంగోలులో పలు సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి చేసిన సంక్షేమం ప్రతి ఒక్కళ్ళు, కార్యకర్తలు, ప్రజలు, నాయకులు అందరూ కూడా సీఎం గారి వెంట ఉండి వారి జన్మదిన సందర్భంగా మనం రాబోయే జన్మదినానికి why not 175 అనే విధంగా అందరూ ఆ కానుకను అందించాలని కోరుకుంటూ మరొక్కసారి మా వాసన తరఫున కూడా ప్రజలందరికీ జగన్మోహన్ వాసన తరఫున ప్రజల తరఫున జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.
నిండు నూరేళ్లు జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ దిశగా ప్రజలందరి మన్ననలు పొందుతూ తిరిగి మళ్ళా 2014లో ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పేసి, 2024లో ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పేసి మేమందరం కూడా కోరుకుంటూ ప్రజలందరి దీవెనలు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పేసి నిండు నూరేళ్లు ఆయన ఆయుర ఆరోగ్యాలతో పాటు అధికారంలో కూడా ఉండాలని చెప్పేసి మహిళలందరి తరఫున మేము కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి మా అందరి తరఫున కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మన సీఎం గారు పుట్టినరోజు సందర్భంగా మా పార్టీ కార్యాలయంలో, అలాగే మన మాతా శిశు వైద్యశాలలో, అలాగే ఇంకా పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. మా వాసన్న ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాలన్నీ మేము చేపడుతున్నాము. జగనన్న ఇలాంటి పుట్టినరోజులు ఇంకా ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాము. మా జగనన్న రేపు కాబోయే ముఖ్యమంత్రిగా మేము చూడాలి. దాంట్లో మా వాసన్న మంచి మెజార్టీతో గెలిచి మేము మా నియోజకవర్గంలో మా వాసన్న మేము గెలిపించుకొని జగనన్నని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కోరుకుంటున్నాం. ఇలాంటి పుట్టినరోజులు మా జగనన్న.
బీసీసీఎల్ ఆధ్వర్యంలో వీఐపీ రోడ్లోని విశ్వసేవిక వృద్ధాశ్రమంలో నిత్యావసర వస్తువులు అందజేశారు. బీసీ పక్షపాతి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని, వచ్చే ఎన్నికల్లో బీసీలంతా జగన్మోహన్ రెడ్డి వెంట ఉండి మళ్లీ ముఖ్యమంత్రిగా గెలిపించుకుంటామని బీసీసీఎల్ అధ్యక్షుడు గోలి తిరుపతిరావు తెలిపారు. కార్యక్రమంలో ఉడా చైర్మన్ సింగరాజ్ మీనాకుమారి, కటారి శంకర్, మైనార్టీ జిల్లా అధ్యక్షుడు జలీల్ ఖాన్, తుకారం శ్రీనివాసరావు, గంటా రామానాయుడు, జి వెంకటరెడ్డి, రాజేశ్వరి తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
అందరికీ నమస్కారం. జనం మెచ్చిన నేత, జననేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు శుభాకాంక్షలు. అలాగే మీరు మరిన్ని పుట్టినరోజు వేడుకలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు వాసన్న నా సూచన మేరకు బీసీసీఎల్ ఆధ్వర్యంలో వృద్ధులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే ఈ కార్యక్రమాన్ని ఇంకా ఈ తదుపరి కార్యక్రమాలకి అటెండ్ అవుతాము. అలాగే ఈరోజు
జనం మెచ్చిన నేత, జననేత మన జగన్మోహన్ రెడ్డి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. అన్నిటికీ సంతోషంగా ఉంది. ఎప్పుడూ జగనన్న బీసీల పక్షపాతి, బీసీ ఎస్సీ మైనార్టీలు బాగుండాలని వాళ్ళ కోసం ఈ ప్రభుత్వం ఎంతవరకు ఉపయోగపడుతుంది. కొన్ని 2,40,000 కోట్ల రూపాయలు ఇప్పుడు పేద బడుగు బలహీన వర్గాల వాళ్ళకే పంచిపెట్టిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. కనుక రాబోయే కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు బీసీ బడుగు బలహీన వర్గాల వాళ్ళు, ఎస్సీ ఎస్టీ బీసీలు మొత్తం కలిపి జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకొని ముఖ్యమంత్రిని చేసుకునే వరకు మనందరం కష్టపడాలి.
ప్రకాశం జిల్లా టైగర్ వాసన్న సూచనల మేరకు ఇక్కడ విశ్వసేవిక ట్రస్ట్లో గోలి తిరుపతిరావు గారి ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. అందుకు ముందుగా తిరుపతిరావుకి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా మరెన్నో పుట్టినరోజు జరుపుకొని మంచి కార్యక్రమాలు పేద ప్రజలకు అందించాలని మనస్ఫూర్తిగా.
బొమ్మరిల్లు అనాథాశ్రమంలో వైసీపీ మహిళా విభాగం రాష్ట్ర కార్యదర్శి బైరెడ్డి అరుణ ఆధ్వర్యంలో నిత్యావసర వస్తువులు అందజేశారు. కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, వడా చైర్మన్ సింగరాజ్ మీనాకుమారి, జిల్లా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, పట్టణ కన్వీనర్ కటారి శంకర్తో పాటు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి మన ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం సందర్భంగా ఇక్కడ బొమ్మరిల్లులోని ఆర్ఫన్ స్కూల్లో కేక్ కటింగు ప్లస్ సరుకులు పంపిణీ బైరెడ్డి అరుణ గారి ఆధ్వర్యంలో ఇవ్వడం జరిగింది. అలాగే నేను ప్రతి ఎవ్రీడే 26 నా బర్త్డే ఇక్కడ ఆర్ఫన్ స్కూల్లో ఒక పాపను నేను అడాప్ట్ చేసుకొని అమ్మాయి స్కూల్ ఫీజు కడతా ఉన్నాను. ఈ సందర్భంగా నేను 26th కార్యక్రమాన్ని
దృష్టిలో పెట్టుకొని నేను ఊళ్ళో ఉండట్లేదు కాబట్టి ఆ అమ్మాయికి కావాల్సిన స్కూల్ ఫీజు అమౌంట్ అది ఇవ్వడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర మహిళా విభాగం తరపున, రాష్ట్ర మహిళల తరపున నేను ఆయనకి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే మన జిల్లా రథసారథి అయినటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు బొమ్మరిల్లులో అనాథ పిల్లలకి నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. రానున్న ఎన్నికల్లో సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారు అవుతారని మేము అందరం భావిస్తున్నాము. అలాగే మన జిల్లా మా ఎమ్మెల్యేగా వాసన్న గెలిచి మళ్ళీ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తారని మా మహిళలందరూ కోరుకుంటున్నారు. మరొకసారి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు నాకు శుభాకాంక్షలు.
ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకొని మైనార్టీ సెల్ జిల్లా అధ్యక్షుడు జలీల్ ఆధ్వర్యంలో బదిరుల పాఠశాలల్లో అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమంలో ఒడా చైర్మన్ సింగరాజ్ మీనాకుమారి, జిల్లా అధ్యక్షురాలు తమ్మినేని మాధవి, పట్టణ convener Katari Shankar, ABCP DCL director Jillellamudi Ramadevi, కార్పొరేటర్లు తాడి కృష్ణలత, బైరెడ్డి అరుణ, సువర్ణ, మరియమ్మతో పాటు మైనార్టీ నాయకులు కాలేషా, అసీం, జాఫర్, కరీముల్లా, సాదిక్, జుబేర్, జానీ, అజీజ్, గఫూర్, అమిత్ తదితరులు పాల్గొన్నారు.
జగన్ గారి బర్త్డే పురస్కరించుకొని ఈ కార్యక్రమాలు చేయటం చాలా ఆనందంగా ఉంది. ముందుగా పార్టీ ఆఫీస్ నుంచి, అలాగే ఈరోజు జరిగే విశ్వసేవిక ఆశ్రమం, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్ బాలింతల హాస్పిటల్ కాడ నుంచి, అలాగే మన బొమ్మరిల్లు, తర్వాత ఎఫ్ఎండ్ఎం స్కూల్లో పిల్లలకి మైనార్టీస్ తరపున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం, మైనార్టీస్ తరపున ప్రత్యేకంగా మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆయన ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమాలు చేపట్టడం, ముఖ్యంగా మైనార్టీస్ అందరి తరపున ప్రకాశం జిల్లా మైనార్టీస్ అందరూ, అలాగే ప్రకాశం జిల్లాలో ఒంగోలు నియోజకవర్గం నుంచి ఒంగోలు పట్టణంలోని మైనార్టీస్ అందరి తరపున కూడా ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ రాబోయే మరిన్ని బర్త్డేలు చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా.